ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టోకు క్లియర్ కట్గా అఫీషియల్గా ప్రకటించడం అయితే జరిగింది. మేనిఫెస్టో ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి అనేది అఫీషియల్గా డేట్ అయితే ప్రకటించారనమాట. ఎందుకంటే ఎన్నికలు ఏప్రిల్లో వస్తాయనుకున్న ఎన్నికలు మేకి అయితే వెళ్ళినాయి కదా. సో అందువల్ల మే నెలలో ఎన్నికలు జరగడంతో ఈ మేనిఫెస్టోని అయితే మరింత ఆలస్యం అయితే చేశారనమాట. ఇప్పుడు దానికి సంబంధించి డేట్ని అయితే విడుదల చేశారు. మనకి ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో మే పదమూడు లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. కాగా ఇప్పటికే ఆయా పార్టీలు తమ మేనిఫెస్టోలపై దృష్టి కూడా సారించాయి. ఈ నేపథ్యంలో ఏపీ ముఖ్యమంత్రి జగన్ ఓ అడుగు ముందుకేసి వైసీపీ మేనిఫెస్టో తేదీ ఖరారు అయితే చేశారు. ఉగాది రోజున అంటే ఏప్రిల్ తొమ్మిదిన వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ అయితే చేస్తున్నట్లు తెలిసింది. మంత్రి గారు ఇక్కడ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరావు గారు అయితే వెల్లడించారన్నమాట. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే మూడు హామీలు అంటూ అంటే ఆరు హామీలు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం ప్రారంభించింది. వైసీపీ మేనిఫెస్టోలో ఎలాంటి అంశాలు ఉండబోతున్నాయని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి కూడా ప్రజల సంక్షేమంపై హామీ ఇచ్చారా లేక అభివృద్ధి రాజధాని అంశాలను కూడా మేనిఫెస్టో చేర్చారా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. సో దీనికి ముగింపుగా ఏప్రిల్ ఆరు ఉగాది రోజున ఏప్రిల్ ఆరో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మేనిఫెస్టో అయితే విడుదల చేస్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఎవరైతే ration card ఉండి పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను.